నిన్న నైట్ హైదరాబాద్ నుంచి చాదర్ఘాట్ ఏరియాలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఏరియా సౌత్ జోన్ DCP అయినటువంటి చైతన్య గారు అక్కడ సెల్ ఫోన్ దొంగతనాలు జరుగుతున్నాయని చెప్పేసి ఇన్ఫర్మేషన్ రావడంతో స్పాట్ కి వెళ్ళి చెక్ చేస్తుండగా అక్కడ ఏంటంటే ఒక సయ్యద్ ఉమర్ అన్సారీ అనేటువంటి ఒక వ్యక్తి, తనతో పాటు ఇంకో వ్యక్తి ఉన్నారు. వాళ్ళిద్దరూ దొంగతనం చేస్తున్నట్టు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉంది. సో వాళ్ళని పట్టుకునే ప్రయత్నంలో ఏదైతే DCP గారి యొక్క గన్మెన్స్ వాళ్ళని పట్టుకునే ప్రయత్నం చేశారో ఆ టైంలో వాళ్ళ దగ్గర ఒక కత్తితోని యొక్క గన్మెన్స్ మీద గాయాలు చేయడానికి వాళ్ళు పాల్పడడం తెలుస్తా ఉంది. ఆ టైంలో వేరే ఆప్షన్ లేక వాళ్ళ యొక్క ఆత్మరక్షణ కోసం అని చెప్పేసి పోలీస్ వాళ్ళు DCP చైతన్య గారు గన్మెన్ దగ్గర గన్ తీసుకొని వాళ్ళని టూ టైమ్స్ వాళ్ళ మీద ఫైర్ చేయడం జరిగింది. ఒకటి చేతికి, ఇంకోటి నడుముకు తాకినట్టు మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఇక్కడ కొన్ని నేమ్స్ చెప్తా, నేమ్స్ కొంచెం ప్రాపర్ గా గుర్తుపెట్టుకుని చూడండి, ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే ఇక్కడ ఏదైతే అటాక్ చేసారో పోలీసు వాళ్ళ మీద, అది కూడా ఒక DCP అధికారి మీద, తను ఒక ఐపీఎస్ అధికారి, ఒక ఉన్నత అధికారి, ఒక south zone Hyderabad south zone కి ఒక DCP తను. సో తన మీద సయ్యద్ ఉమర్ అన్సారీ అనేటువంటి వ్యక్తి డైరెక్ట్ వాళ్ళ గన్మెన్ల మీద, వాళ్ళ దగ్గర వెపన్స్ ఉంటాయనే విషయం వాళ్ళకి తెలుసు, గన్మెన్స్ దగ్గర గన్స్ ఉంటాయని తెలుసు, DCP గారికి సెక్యూరిటీ ఉంటుందని తెలుసు. DCP గారి మీద అటాక్ జరిగితే రేపు పొద్దున ఇది సెన్సేషన్ అవుతుంది, దీని మీద పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం కూడా దీని మీద ఫోకస్ చేస్తూ ఉంటది. సో ఎక్కడున్నా కూడా వదిలిపెట్టడం విషయం కూడా వాళ్ళకి తెలుసు. అయినా కూడా DCP గారి మీద కూడా హత్య చేసే ప్రయత్నం చేశారు. ఆ టైంలో ఆత్మరక్షణ కోసం అని చెప్పేసి DCP చైతన్య గారు గన్మెన్ దగ్గర గన్ తీసుకొని వాళ్ళని షూట్ చేయడం జరిగింది. సో అక్కడ పడిపోయిండు, ఆ విజువల్స్ ఉన్నాయి. నెక్స్ట్ కొన్ని డేస్ మనం బ్యాక్ వెళ్తే మనకి ఏదైతే ఒక సిచ్యువేషన్ లో ఒక నిందితుడిని పట్టుకుని అని చెప్పేసి ఆ కానిస్టేబుల్ పేరు ప్రమోద్ అనుకుంటా, ఎగ్జాక్ట్ నాకు ఐడియా రావట్లేదు, తన అరెస్ట్ చేద్దామని చెప్పేసి మనకి ఒక కానిస్టేబుల్ ప్రమోద్ వెళ్తే తనని కత్తితో దాడి చేసి తనని హత్య చేశారు. తర్వాత పోలీసు వాళ్ళు విచారణ చేసి తనని పట్టుకునే ప్రయత్నం చేశారు, పట్టుకున్నారు. ఆ పట్టుకునే టైంలో కొన్ని గాయాలు అయితే వాళ్ళని ఏంటంటే హాస్పిటల్ తీసుకెళ్లి చికిత్స చేస్తున్న టైంలో ఎవరైతే అక్కడ తనకి సెక్యూరిటీ తను తీసుకెళ్ళి వచ్చిన పోలీసు వాళ్ళ దగ్గర వెపన్ తీసుకొని సో ఆ గన్నుతోని మళ్ళీ వాళ్ళ మీద కాల్పులు జరిపే ప్రయత్నం చేసిండు. ఆ టైంలో అతని పేరు సయ్యద్ రియాజ్. ఇంకో కేసు మనం చూసినట్లయితే ఆవులని కూత కోసం అని చెప్పేసి కొందరు క్యాండిడేట్స్ ఒక వెహికల్ తీసుకెళ్తా ఉన్నారు. ఆ ఇన్ఫర్మేషన్ మన గోరక్ష వాళ్ళకు ఉండి గోవులను రక్షించాలి కాబట్టి అది మన బాధ్యత కాబట్టి సో దానికోసం చెప్పేసి ఆ ప్రయత్నంలో చేస్తా ఉండగా ఎవరైతే ఈ యొక్క ఆవులను తీసుకెళ్తా ఉన్నారో వాళ్ళ దగ్గర వెపన్స్ ఉన్నాయి, గన్స్ ఉన్నాయి. వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు కాదు, వాళ్ళ దగ్గర వెపన్స్ ఉన్నాయి. ఆ వెపన్ తో వాళ్ళు ఏంటంటే మన యొక్క గోరక్ష అయినటువంటి యొక్క సోను సింగ్ మీద అటాక్ చేశారు. ఒక బుల్లెట్ తగిలింది ఇక్కడ ఛాతిలో. అటాక్ చేసిన వ్యక్తి పేరు ఇబ్రహీం. ఇప్పుడు DCP గారి మీద అటాక్ చేసిన వ్యక్తి పేరు సయ్యద్ ఉమర్ అన్సారీ.
కానిస్టేబుల్ మీద అటాక్ చేసినటువంటి పేరు సయ్యద్ రియాజ్. మనకి గోరక్షక్ మీద అటాక్ చేసినటువంటి పేరు ఇబ్రహీం. ఈ నేమ్స్ చూస్తా ఉంటే ఎలా అనిపిస్తా ఉంది, వీళ్ళు సెల్ ఫోన్ దొంగతనం చేసే వాళ్ళ, ఏదో చిన్న చిన్న వస్తువులు ఎత్తుకునే వాళ్ళ అలా కనిపిస్తా ఉన్నారా? పోలీస్ వాళ్ళ మీద అటాక్ చేస్తే మనకి ఏదైతే రక్షణ కల్పిస్తా ఉన్నారో పోలీస్ వాళ్ళ మీద అటాక్ చేస్తే వాళ్ళ దగ్గర వెపన్స్ ఉంటాయనే విషయం తెలుసు వాళ్ళకి. ఈ ఇష్యూ ఇప్పుడు వాళ్ళు అటాక్ చేసినా కూడా నెక్స్ట్ తెల్లారితే మళ్ళీ అది హై లెవెల్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తాను తెలుసు. దీని మీద లా అండ్ ఆర్డర్ వయలేట్ అవుతుందని చెప్పేసి సీరియస్ యాక్షన్ తీసుకుంటున్న విషయం తెలుసు. అయినా కూడా ఇంత ధైర్యంగా వాళ్ళు ఇటువంటి యాక్షన్స్ ఎలా తీసుకుంటా ఉన్నారు? ఇటువంటి ఉన్మాదమైనటువంటి యొక్క పనులకు వాళ్ళు ఏ విధంగా పాల్పడతా ఉన్నారు? వీళ్ళు వెనక ఎవరున్నారు? మినిమం ఆలోచించాలి. సయ్యద్ ఉమర్ అన్సారీ, సయ్యద్ రియాజ్, ఇబ్రహీం, ఎవరు వీళ్ళంతా? వీళ్ళకింత ధైర్యం ఎవరిస్తా ఉన్నారు? వీళ్ళు కరడు కట్టినటువంటి దొంగల లేక కరడు కట్టిన తీవ్రవాద సంస్థకు సంబంధించిన వ్యక్తుల? వీళ్ళకు ఒంట్లో భయం లేకుండా పోలీసు వాళ్ళు పట్టుకెళ్ళి కొడతారని చెప్పేసి మినిమం వాళ్ళకి నాలెడ్జ్ ఉన్నా కూడా ఏమైతే అని చెప్పేసి వీళ్ళు ఈ విధంగా లా అండ్ ఆర్డర్ కావచ్చు, హైదరాబాద్ లో ఉన్నటువంటి ఒక ఈ వాతావరణాన్ని కావచ్చు, ఒక భయభ్రాంతులకు గురి చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో వీళ్ళు ట్రైన్డ్ క్యాండిడేట్స్ అని చెప్పి నేను అంటా ఉన్నా. వీళ్ళు ట్రైన్డ్ క్యాండిడేట్సా? వీళ్ళు ఎవరన్నా ట్రైనింగ్ చేసి వీళ్ళని ట్రైనింగ్ చేపిస్తా ఉన్నారా? వీళ్ళకి ఫిజికల్ గా కావచ్చు, మెంటల్ గా కావచ్చు, వీళ్ళకి ఎవరన్నా ట్రైనింగ్ చేపిస్తా ఉన్నారా? వీళ్ళు ఏమైనా సంస్థకు సంబంధించిన వ్యక్తుల? వీళ్ళని ఎవరన్నా అట్రాక్ట్ చేసుకొని వీళ్ళని ఈ విధంగా తయారు చేస్తా ఉన్నారా అని చెప్పేసి సో పబ్లిక్ ఏమైనా అనిపించినా కూడా కామెంట్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా మీ ఒపీనియన్ ఏందో కామెంట్ చేయండి ఒకసారి ఫస్ట్. సో కామెంట్ చేస్తే నా ఒపీనియన్ కరెక్టా కాదా నాకు కూడా అర్థమవుతుంది. అండ్ ఇంకో విషయం చెప్తున్నాండి, హైదరాబాద్ లో పోలీసు వాళ్ళు ఏమనంటే అటాక్ జరిగింది అటాక్ జరిగింది అని చెప్పి అంటా ఉన్నారు. కానీ ఒక్కసారి పోలీస్ జీపులో కాకుండా, పోలీస్ బండి మీద కాకుండా, సైరన్ వేసుకోకుండా, యూనిఫామ్ వేసుకోకుండా ఒక్కసారి చార్మినార్కి వెళ్ళండి నైట్ వన్ థర్టీ టూకి, బండ్లగూడకి వెళ్ళండి ఒకసారి, కేపీహెచ్బీకి వెళ్ళండి, ఇంకొన్ని కొన్ని ప్లేసులు ఉన్నాయి, పాతబస్తీకి వెళ్ళండి, కొన్ని ప్లేస్కి వెళ్ళండి. మీరు వెళితే తెలుస్తుంది అసలు ఏం జరుగుతుందని చెప్పేసి. మీరు ఓవర్ నైట్ లో లెవెన్ దాటినాక, ట్వెల్వ్ దాటినాక ఎంతో మంది క్యాండిడేట్స్ బండ్ల మీద ర్యూడ్ గా రైడ్ చేసుకుంటూ, ట్రిపుల్ ట్రిపుల్ రైడింగ్ చేసుకుంటూ, వాళ్ళ దగ్గర వెపన్స్ ఉన్నా తెలియదు, ఏమైనా మత్తు పదార్థాలు ఉన్నా తెలియదు, ఏమైనా డ్రగ్స్ ఉన్నా తెలియదు, ఏమున్నా తెలియదు. అది ఎవరి కల్చర్ నాకు అర్థం కావట్లేదు. మీరు చూసినట్లయితే ఆ ఓవర్ నైట్ లో బండ్ల మీద తిరిగేటువంటి వ్యక్తుల్లో హండ్రెడ్ లో నైన్టీ పర్సెంట్ ముస్లిమ్స్ ఉంటారు. అందులో అందరూ కూడా తప్పు చేస్తున్నారు, నైట్ టైంలో తిరగొద్దా స్వేచ్ఛ లేదా అని చెప్పి అడిగితే నేను అందరు కూడా తప్పు చేస్తున్నారని చెప్పి నేను చెప్పట్లేదు, అందరి దగ్గర డ్రగ్స్ అని చెప్పట్లేదు, అందరి దగ్గర వెపన్స్ అని చెప్పట్లేదు. కానీ ఆ టైంలో వాళ్ళు తిరుగుతున్నారు అని చెప్పేసి అంటే దానికి ఎవరి భయం లేకుండా పోయింది. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదైనా అటాక్ జరిగినప్పుడు వస్తారు, అటాక్ జరిగిన తర్వాతకు వస్తారు తప్ప ఇటువంటి వీటి మీద కదా మీరు చర్యలు తీసుకుంటే ఓవర్ నైట్ లో తిరుగుతాయి కదా వీళ్ళు. ఓవర్ నైట్ లో తిరుగుకుంటూ బండ్ల మీద కార్ల మీద ర్యూడ్ గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళి బండికి ఇద్దరు ముగ్గురు పెట్టుకుంటూ వెళ్ళి వాళ్ళకి నోటుకు వచ్చినట్టు పక్కన ఏమన్నా కపులు వెళ్తా ఉన్నా, లేకుంటే వేరే ఏమన్నా లేడీస్ వెళ్తా ఉన్నా వాళ్ళ మీద వాళ్ళ పక్క నుంచి సైడ్ నుండి ర్యాష్ గా కట్టు కొట్టుకుంటూ వెళ్ళి వాళ్ళ మీద ర్యూడ్ గా కామెంట్ చేసుకుంటూ వెళ్తా ఉంటారు. వెళ్ళండి ఒకసారి పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఏదైతే ఇప్పుడు DCP చైతన్య గారు అటాక్ జరిగిందో, సరే DCP చైతన్య గారితో పాటు సజ్జనార్ గారు కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఎవరైతే డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో దొరుకుతారో వాళ్ళు తీవ్రవాదులు అంటా ఉన్నారు.
మరి నిజమైన తీవ్రవాదులు ఎవరు? ఓవర్ నైట్ లో వాళ్ళ దగ్గర డ్రగ్స్ ఉన్నాయా, వెపన్స్ ఉన్నాయా తెలియకుండా ముగ్గురు ముగ్గురు వెళ్తా ఉంటారు. వాళ్ళని పట్టుకొని మీకు చేత కాదు, పట్టుకోరు మీరు, భయం. ఆ ఏరియాలోకి వెళ్ళి పట్టుకుంటే రేపు పొద్దున మళ్ళీ ముస్లిమ్స్ ఓట్లు పడే కావచ్చు, ఓట్లు పడకపోతే సీఎం నుంచి ప్రెజర్ వస్తుంది కావచ్చు, మా ఉన్న ఉద్యోగాలు ఊడిపోతాయి కావచ్చు, మాకెందుకు ఈ లొల్లంతా అని చెప్పేసి భయం. ఆ భయం వల్ల మీరు ఏంటంటే నైట్ టైంలో ఇన్ని విధంగా ఒక్కరోజు రెండు రోజులు కాదు, ప్రతిరోజు ఈ విషయం జరుగుతూనే ఉంటది. హైదరాబాద్ లో దాదాపు ఏ ఏరియాకి వెళ్ళినా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా నైట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ దాటింది అనుకుంటే బండికి ముగ్గురు ముగ్గురు చొప్పున, ఇద్దరిద్దరు చొప్పున వాళ్ళు అప్పుడు ఫ్రెష్ గా అప్పుడు ఏంటంటే నీట్ గా డ్రెస్అప్ చేసుకుని వచ్చేసి బండ్ల మీద రుబాబు చేసుకుంటూ వెళ్తా ఉంటారు. హైదరాబాద్ లో ప్రజెంట్ సిచ్యువేషన్ లో రోడ్డు మీద కుటుంబంతో ఏదైనా నైట్ టైంలో ఓవర్ నైట్ లో పిల్లలకి లేకుంటే ఫ్యామిలీ ఎవరికైనా ఎమర్జెన్సీ ఉంటే టూ వీలర్ మీద వెళ్ళాలని చెప్పేసి అంటే భయం అవుతా ఉన్నది. మేము ఫ్యామిలీని తీసుకెళ్తా ఉంటాం, వాళ్ళు ముగ్గురు నలుగురు ఉంటారు, ఏదైనా కామెంట్ చేస్తారు. ఆ మనం కూడా తెలంగాణ బిడ్డలం, మేము కూడా తెలంగాణ వాళ్ళం, మాకు కూడా ఉప్పు కారం తిన్న రక్తం ఉంటది, అన్న వెంటనే మేము కూడా లాగి కొట్టేంత దమ్ము ఉంటది. కానీ మా వెనకాల ఫ్యామిలీ ఉంటది. రెండు దెబ్బలు మమ్మల్ని కొడితే రెండు దెబ్బలు పడతాం, తిరిగి ఒక్క దెబ్బైనా కొట్టగలుగుతాం. కానీ వెనకాల ఫ్యామిలీని చూసి ఆగాల్సి వస్తుంది. మినిమం స్వేచ్ఛ లేదు. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనకేం స్వతంత్రం రాలా, నన్ను అడిగితే మాత్రం నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వతంత్రం మనకి రాలే. ఇంకా ఇంకా మనం స్టిల్ ఏంటంటే ఒక ఒక రకమైనటువంటి ఒక భయంతోనే బతుకుతూ ఉన్నాం తప్ప స్వేచ్ఛ ఇంకా ఎవరికి రాలా. ఒక ఆడపిల్ల వెళ్ళామని చెప్పండి, హైదరాబాద్లో ఉంటారుగా, నైట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ తర్వాతకి ఒక ఆడపిల్లను రోడ్డు మీద తను ఒంటరి వెళ్ళగలుగుతుందా? హైదరాబాద్లో మెయిన్ సిటీలో, ఎక్కడో దూరంగా వస్తున్న మెయిన్ సిటీలో సీసీ కెమెరాస్ సరౌండింగ్స్ లో ఉన్నటువంటి ఏదైతే మనకి సర్వేలెన్స్ ఉంటుందో ఆ ఏరియాలో ఒక ఒక అమ్మాయిని వెళ్ళమని చెప్పండి, వెళ్ళగలుగుతుందా? లేదు. ఈ పోరంబుకు ఎదవలు కావచ్చు, ఈ డ్రగ్స్ మాఫియా ఎదవలు కావచ్చు, ఏ టైంలో వాళ్ళు మత్తులో ఉండి ఏ టైంలో ఏం చేస్తారా అని చెప్పి తెలీదు. గట్టిగా మాట్లాడితే వెపన్స్ కూడా ఉంటున్నాయి. గన్ కల్చర్ కూడా హైదరాబాద్లో పెరిగిపోయింది. ఫస్ట్ ఈ ఓవర్ నైట్ లో తిరిగిన దొంగనా కొడుకులు వాళ్ళందరినీ కూడా మీరు అరికట్టిన తర్వాతకి రిమైనింగ్ వాళ్ళ గురించి ఆలోచించండి. డ్రంక్ అండ్ డ్రైవ్, లేకుంటే వాళ్ళు తీవ్రవాదులు డ్రంక్ అండ్ డ్రైవ్ చేసిన వాళ్ళు, డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే సార్ వాడు వాడు బాధ ఉండో సుఖం ఉండో సంథింగ్ ఏదో ఇష్యూ వల్ల డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి పట్టుకెళ్ళండి, కేసు పెట్టండి, ఏనేయండి, వాడు వాడిని తీవ్రవాదనండి ఉగ్రవాదనండి ఏదనండి, నేను దాన్ని కాదని చెప్పట్లే. దానికి మించి చేస్తా ఉన్న వాళ్ళు మాత్రం వదిలిపెట్టేసి వాళ్ళని తీవ్రవాదం అని చెప్పి మాట్లాడితే ఇది కరెక్ట్ కాదు. సో ఫస్ట్ ఈ నైట్ టైంలో జరుగుతుంటే హైదరాబాద్ జరుగుతుంటే ఈ యొక్క అరాచకాలను అరికట్టిన తర్వాతకి ఆటోమేటిక్ గా ఇవన్నీ కూడా సర్దుమణుగుతాయి. ఇంకోటి ఏంటంటే వీటన్నిటిని చూస్తూ ఉంటే నాకు ఒకటి అనిపిస్తూ ఉన్నది, ఇప్పుడు ఏదైతే ఈ యొక్క ఇన్సిడెంట్ జరిగిందో, ఈ డీసీపీ గారి మీద చైతన్య గారి మీద జరిగినటువంటి ఇన్సిడెంట్ జరిగిందో, ఆ ఇన్సిడెంట్ లో డీసీపీ గారికి ఇక్కడ దొంగతనం జరుగుతుంది, పర్టికులర్ ఈ స్పాట్ లో జరుగుతుంది, ఈ వ్యక్తి ఫేస్ అని చెప్పేసి మనకి ఏంటంటే ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారా, లేదంటే వీళ్ళని ఎలాగైనా ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి ఒక ఒక స్క్రీన్ ప్లేనా. దాంతోపాటు మనం కొన్ని డేస్ బ్యాక్ వెళ్తే ఏదైతే ఈ సయ్యద్ రియాజ్ ఉన్నాడో తనని ఎన్కౌంటర్ చేసిన ప్లేస్ అబ్జర్వ్ చేయండి, గ్రౌండ్ లాగా ఉంది. వాళ్ళేమో హాస్పిటల్లో గన్ను గుంజుకొని కాల్పులు జరుపుతా ఉంటే బెడ్ మీద లేచి వచ్చి సడన్ గా గన్ను గుంజుకొని కాల్పులు జరుపుతా ఉన్నారని చెప్పేసి, అంటే హాస్పిటల్ నుండి బయటకు వచ్చి హాస్పిటల్ దాటి ఎక్కడికో ఊరవతలకి పారిపోయేదాకా పోలీసు వాళ్ళు ఏం చేయలేదు, గ్రౌండ్ లోకి వెళ్ళాక కాల్చి పడేశారు. కొంచెం విజువల్ అబ్జర్వ్ చేస్తే నాకు అట్లా అనిపిస్తుంది. అదే హాస్పిటల్ గ్రౌండ్ లేకుంటే ఏ గ్రౌండ్ విషయం పక్క పెడితే కొంచెం ఏంటంటే జన సంచారం లేనటువంటి ప్లేస్ అక్కడ. అంత దూరం వెళ్ళేదాకా పోలీసు వాళ్ళు ఏం చేశారు అంటే ఇది ప్రీ ప్లాన్ ఎన్కౌంటర్. ఇంకోటి ఏంటంటే ఏదైతే ఈ యొక్క ఇబ్రహీం ఉన్నాడో ఇప్పటివరకు యాక్షన్ తీసుకోవాలా? ఏం యాక్షన్ తీసుకున్నారు మీరు? ఎన్ని జరిగినా కూడా ఏం పర్టికులర్ గా ఏం లేవు యాక్షన్ ఉన్నది. వీటిని బట్టి చూస్తా ఉంటే ఒక రకమైన ఆపరేషన్ వీళ్ళు చేస్తా ఉన్నారు పోలీసులు అనిపిస్తా ఉన్నది. చేస్తే చేయండి సార్, చాలా మంచిది, నేను చేయదని చెప్పట్లే, చాలా మంచి నిర్ణయం. రౌడీ షీటర్లు మొత్తం కూడా ఏరేయండి, హైదరాబాద్ని పీస్ఫుల్గా ఉంచండి. హైదరాబాద్లో ఏ టైంలో ఏ అవసరం ఉన్నా ఫ్యామిలీ వాళ్ళు బయటికి వెళ్ళే విధంగా ఒక వాతావరణం క్రియేట్ చేయండి. సో అదే ప్రజలు కూడా కోరుకుంటా ఉన్నారు. దాంతోపాటు ఈ రౌడీ షీటర్లు తయారయ్యే ముందు అసలు వాళ్ళు ఏ విధంగా తయారవుతున్నారు, నైట్ టైంలో వీళ్ళు ఎక్కడెక్కడ తిరుగుతా ఉన్నారు, నైట్ టైంలో ఈ కల్చర్ ఎందుకు స్టార్ట్ అవుతుందని చెప్పేసి ఫస్ట్ ఆ కల్చర్ ని స్టాప్ చేసే ప్రయత్నం చేసిన తర్వాతకి వాటితో పాటు ఈక్వల్ గా ఏంటంటే వీటిని కూడా మీరు చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఏదైనా మొక్క వంగందే మానవ వంగదా అని చెప్పేసి అంటారు. చిన్న మొక్కలాగా ఉన్నప్పుడే చిన్న చిన్న పిల్లలు twenty years, nineteen years, eighteen years, fifteen years వాళ్ళే బండ్లు వేసుకొని ఓవర్ నైట్లో తిరుగుతూ ఉన్నారు. ముగ్గురు ముగ్గురు నలుగురు నలుగురు బండ్ల మీద. ఏమన్నంటే వాళ్ళు రుబాబు చేస్తారు. ఇంకా వాళ్ళని ఫస్ట్ వాళ్ళని తుంచేయండి, ఇప్పుడు మాత్రమే ఈ యొక్క దాడులు ఇటువంటివి మాత్రం ఆగే చాయిస్ అని చెప్పేసి నా అభిప్రాయం. సో చూసే వాళ్ళు కూడా కొంచెం మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ ఉంటే ఎవరికైనా షేర్ చేయండి, మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. Thank you.